బహిరంగ మార్కెట్లో నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణకు అన్ని వర్గాల వర్తకులు తమ వంతు సహకారం అందించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ సివి ప్రవీణ్ ఆదిత్య తెలిపారు. శనివారం స్థానిక కలెక్టర్ కార్యాలయం వశిష్ఠ కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా joint collector CV Praveen Aditya retail అమ్మకందారులతో సమావేశమై మార్కెట్లో నిత్యావసర వస్తువుల ధర స్థిరీకరణపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం ఉల్లిపాయలు, కూరగాయలతో పాటు పప్పులు, బియ్యం, ఆయిల్ వంటి నిత్యావసర వస్తువుల ధర అందుబాటులో లేని విధంగా రోజు రోజుకు ధరలు పెరిగిపోతున్నాయన్నారు. నిత్యావసర వస్తువుల భారం తగ్గించేందుకు వర్తకులు సహాయ సహకారాలు అందించాలన్నారు. ఇందుకు అవసరమైన చర్యలను చేపట్టేందుకు మార్కెటింగ్, సివిల్ సప్లై శాఖ రైస్, పప్పులు, ఆయిల్, కూరగాయలు, రిటైల్ వ్యాపారస్తులకు ఉల్లి, టమాటా ధరలు నియంత్రణకు చేపట్టాల్సిన చర్యలపై పలు సూచనలు చేశారు. రాబోయే వర్షాకాలం మరియు ప్రకృతి విపత్తులను దృష్టిలో ఉంచుకుని నిత్యావసర ధరలు పెరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే అందరు వర్తకులు వారి వద్ద ఉన్న స్టాక్స్ని వెంటనే భారత ప్రభుత్వం వారి వెబ్ పోర్టల్లో నమోదు చేయాలని ఆదేశించారు.
మన జిల్లా
సమానంగానే ఉన్నాయండి. తణుకు, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, శ్రీకాంతం.
బేసికలీ హైవే యాక్సెస్ ఎక్కువ దగ్గర వస్తుందో అక్కడ మీకు హోల్సేల్ సార్. మన ఈస్ట్ గోదావరి, కోనసీమ. ఇప్పుడు మనకి టొమాటో క్వాంటిటీస్ కూడా మీకు ఎక్కువ రావడం ఎక్కడి నుంచి వస్తుంది? ఏదమ్మా? అనంతపురం. యా, ఫ్రూట్స్ మనకి వెజిటేబుల్స్ అక్కడ నుంచి వస్తున్నాయి.
ఇయర్లో 8 నెలలు అక్కడి నుంచి వస్తాయండి. మిగతా 4 నెలలు మన లోకల్లో పండుతాయి.
సో ఇప్పుడు నెక్స్ట్ 3 మంత్స్ పరిస్థితి ఏంటి?
మదనపల్లి అండి, మదనపల్లి, అనంతపురం.
సో what is the me feedback ఏంటి? అక్కడ నుంచి స్టాక్ పొజిషన్, సప్లై అనేది ప్రాపర్గా రావడానికి అవకాశం ఉందా? నెక్స్ట్ 3 మంత్స్ డిస్రప్షన్ ఉంటుందా మార్కెట్లో? మనం రిప్లై పంపించేసుకోవచ్చు. ఈ సిస్టమ్ ఆఫ్ ఫీడ్బ్యాక్ అనేది మనం రెగ్యులర్గా ఎస్టాబ్లిష్ చేద్దాం. మీకు ఏదైనా సలహాలు, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్, మీకు ఏదైనా issues in supply side, issues in logistics, ఎక్కడైనా రీటైలర్ ఎక్కువ మార్జిన్స్ పెట్టుకుంటారు, which is passed on to the consumers. అక్కడ కన్స్యూమర్స్కి ప్రాబ్లమ్స్ వస్తుంది. మీకు కన్స్యూమర్ ఫీడ్బ్యాక్ మా ద్వారా కూడా వస్తుంది, మీ ద్వారా కూడా మీరు తీసుకుంటారు. So this is where we need to have a proper feedback mechanism. Department కూడా నేను అదే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను. రైతు బజార్స్ ద్వారా కూడా లోకల్ హోల్సేలర్స్ మనకి ఎవరైతే ఉన్నారో, we should have proper channel of communication, rates on daily basis, both for wholesale as well as for the retail markets. తీసుకుంటూ ఎక్కడ ఇంటర్వెన్షన్స్ కావాలో అక్కడ మాత్రమే government try to do. It will not enter into every field wherever interventions అవసరమైన చోట్ల దిగము, రైట్? సో రైతు బజార్స్ క్వాంటిటీస్ ఉంది, బట్ సిన్స్ మనకి స్కోప్ ఆఫ్ ఆపరేషన్స్ రెస్ట్రిక్షన్ ఉంది కాబట్టి your policy to ensure loss minimization, crop loss minimization, handling ఇంకా బెటర్గా మనం చేసుకుంటూ రియలైజేషన్ ఆఫ్ ప్రాఫిట్స్ 100% రావాలి, because margins are lesser. So అక్కడ రైతుకి కావాల్సిన రేట్ డైరెక్ట్గా మీకు ఆ రియలైజేషన్స్ రావాలి, because అక్కడ ఫలితాలు కనిపిస్తే డిమాండ్ పెరుగుతుంది. సో అది డిమాండ్ పెరుగుతుందంటే ఇంకొక రైతు బజార్ కావాలని ఒక డిమాండ్ కూడా రావచ్చు. అప్పుడు వెనస్డే అండ్ సాటర్డే వస్తున్న వాళ్ళు ఇంకా ఒకటి అదనపుగా కూడా రావచ్చు. చెప్పండి.
ఆల్రెడీ మనకి.